హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఇవాళ నేనైతే మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, దానితో పునుగులు ఎలా వేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, అప్పటికప్పుడు వేసిన ఇడ్లీ పిండి అయితే టేస్ట్ ఉండవండి. మనం మార్నింగ్ టిఫిన్ కింద వేసుకుంటాం కదండి ఇడ్లీ, ఆ ఇడ్లీ పిండి అయితే సాయంకాలం ఫ్రిడ్జ్లో పెట్టకుండా అట్లాగే వదిలేసేస్తే అందులో మంచి బ్యాక్టీరియా పులుపు అనేది ఉంటుందండి. దాంట్లో వచ్చేసేసి ఇంకా నేను ఒక కప్పు మైదా పిండి, ఒక నాలుగు స్పూన్ల బియ్యం పిండి అయితే వేసుకున్నానండి. ఇక దానిని నేను వాటర్తో కాకుండా మనకి మజ్జిగ ఉంటాయి కదండి, ఆ మజ్జిగతో కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మజ్జిగతో అయితే అలా కలిపేసుకొని ఇక దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు, కొత్తిమీర అన్నీ అయితే వేసేసుకున్నానండి. జీలకర్ర, సాల్ట్ వేసేసుకొని మొత్తం అలా అయితే కలిపేసి పెట్టుకోవాలండి. ఆ పులిసిన మజ్జిగతో వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి పునుగులు అయితే మటుకి. పునుగులు పిండి పుల్లగా ఉంటేనే పునుగులు చాలా టేస్టీగా ఉంటాయండి. అలా అయితే కలిపేసి పెట్టుకొని అప్పటికప్పుడైనా వేసేసుకోవచ్చండి, నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక నేనైతే దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కుతుందండి. ఇక ఇడ్లీ పిండి అయితే ఆయిల్ హీట్ ఎక్కగానే వేసేసుకున్నామండి. అలా చిన్న చిన్న బౌల్స్ లాగా వేసేసుకోవచ్చండి, లేదంటే పకోడీలాగైనా వేసుకోవచ్చు, పెద్దవైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి, ఎలా అయినా వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నవి అయితే వేసేసానండి. ఇదంతా అయితే మటుకి మీడియం ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలండి. బాగా కాలుతాయి, మంచిగా వస్తాయండి. పైన క్రిస్పీగా వస్తాయి, లోపల మెత్తగా వస్తాయండి. ఇట్లా మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకుంటే బాగా వస్తాయండి. ఇక తర్వాత హై ఫ్లేమ్ మీద కాల్చుకుంటే మాడిపోతాయండి. హై ఫ్లేమ్ అయితే అసలు పెట్టుకోవద్దు. ఇట్లా మీడియం ఫ్లేమ్ మీద తీసేసుకొని మనం ఇంకా సర్వ్ చేసుకోవాలండి. ప్లేట్లోకి తీసేసుకొని తీసుకోవచ్చండి. ఇంకా దాని పక్కన అయితే మా పిల్లలు ఉల్లిపాయలు కావాలని గోల చేస్తుంటే ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టానండి. ఉల్లిపాయలు, చట్నీ, అట్లాగే ఇంకా కారం అండి. అవన్నీ తీసుకొని దాంతో తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు ఇంకా సాయంత్రం పూట స్కూల్ నుంచి రాగానే ఇంకా వాళ్ళు ఏవో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి, ఇలా అయితే ఇచ్చేసేసుకోవచ్చండి మనం. ఇలా అయితే పెట్టొచ్చండి పిల్లలకి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. నేనైతే పిండిలో వంట సోడా అయితే వేయలేదండి. ఇక అదైతే ఆప్షనల్ అండి, మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు. వేయకపోయినా కూడా చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి పునుగులు అయితే మటుకి. మా పాప అయితే వాటిని నేను కూడా చూపిస్తానని చెప్పి చూపిస్తుంది. కాలిందండి, అది కింద పడేసింది, అయినా మళ్ళీ తీసుకొని మళ్ళీ చూపిస్తుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.